భారతదేశానికి ఆవుకి మధ్య విడదీయలేని అనుబంధం ఉంటుంది. గోమాత అని పిలుస్తుంటారు. అంటే అమ్మతో సమానంగా చూస్తుంటారు. కొత్త ఇళ్లను కట్టారంటే గృహప్రవేశానికి ఖచ్చితంగా ఆవు ఉండాల్సిందే అంటారు హిందువులు. ఆవు తమ ఇంట్లో అడుగుపెడితే అదృష్టం, సిరి సంపదలు వస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా కొత్త ఇంట్లో ఆవు పేడ వేస్తే గోమాత ఆశీర్వదించినట్టేనని ఆనందపడిపోతారు. అటువంటి ఈ దేశంలో ఆవును వధిస్తున్నారు. అవును, చంపకూడదని రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పినా కబేళాల ముందు ఆవు మాంసం ఎందుకు వేలాడుతుంది? ఆవును తల్లిగా ఆరాధించే దేశం ఆవు మాంసం ఎగుమతుల్లో ప్రపంచంలోనే మూడో స్థానంలో ఎలా ఉంది? ఎందుకు గోహత్య జరుగుతుంది? దీని వెనుక మతపరంగా ఉన్న అంశాలు ఏంటి? తెలుసుకుందాం రండి. ప్రజల మతపరమైన మనోభావాల కారణంగా గోవధ ఎప్పుడూ వివాదాస్పదమైంది. ప్రధానంగా హిందువులు, ముస్లింల మధ్య గోవధ రగడ జరుగుతూనే ఉంది. ఆవును పవిత్రమైన జంతువుగా పూజిస్తారు కాబట్టి దానిని చంపకూడదని హిందువులు వాదిస్తుంటే ముస్లింలు దానిని వధించాలని కోరుతున్నారు. ఎందుకంటే ముస్లిం కమ్యూనిటీలో ఎక్కువ మంది సెటిలర్స్గా ఉన్నారు. ఇక రెండోది, వారి మతం ప్రకారం ఆవును కూడా బలివ్వాలని కోరుతోంది. అందువల్లే గోవధ అనేది చాలా సున్నితమైన అంశం. రెండు మతాల్లోని గోవధపై విభిన్న అంశాలు ఉండటం వల్ల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది. భారతదేశంలో ఆవులకు మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఆవు వల్ల తమకు అదృష్టం వస్తుందని నమ్ముతారు హిందువులు. అంతేకాకుండా ఆవు నుంచి ప్రతి ఉత్పత్తి అమూల్యమైనది, పవిత్రమైనది అంటారు. గోమూత్రం, ఆవు పేడతో చేసే పిడకలు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఇలా ఒకటేమిటి, ఆవు నుంచి వచ్చే ప్రతి దాన్ని పవిత్రంగా చూస్తారు. ఇక రైతుల విషయానికి వస్తే ఆవు అనేది రైతులకు ప్రధాన ఆర్థిక వనరు. పాలు, పాల సంబంధిత ఉత్పత్తులు అమ్మి బతుకు సాగించేవారు చాలామంది ఉన్నారు. ఈ రైతుల వద్దే అసలైన సమస్య మొదలవుతుంది. ఎందుకంటే ఆవు మూడు నుండి పది సంవత్సరాల వయసు వరకు పాలిస్తుంది. కానీ ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు బతుకుతుంది. ఆవు పాలపైనే ఆధారపడే రైతులు పాల ఉత్పత్తి ఆగిపోయాక వాటి నిర్వహణ భారం భరించలేక రైతులు వాటిని అమ్మేస్తుంటారు. అలాంటి ఆవులే కబేళాకు వచ్చి చేరుతున్నాయి. కొన్ని సమయాల్లో ఆవులు మగదూడలకు జన్మనిస్తే వాటి వల్ల ఉపయోగం లేదని వాటిని వెంటనే అమ్మేస్తుంటారు కొందరు. భారత రాజ్యాంగంలోని నలభై ఎనిమిదవ అధికరణంలోకి ఆదేశిక సూత్రాలు గోరక్షణకు చర్యలు తీసుకోవాలని స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు, ఈ తరహా జంతుజాతుల సంఖ్యను పెంచేందుకు ప్రభుత్వాలు తగిన చర్యలు చేపట్టాలని ఆదేశిస్తున్నాయి. గోవధను గట్టిగా ప్రతిఘటించడంతో పాటు వాటి దూడలను పరిరక్షించాలని ఈ సూత్రాలు స్పష్టం చేస్తున్నాయి. ఇవే కాకుండా పాలు ఇచ్చే ఏ జంతుజాలాన్ని వధించకూడదని ఆదేశిస్తున్నాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత గోరక్షణకు సంబంధించి ఈ మార్గదర్శక సూత్రాలు జారీ చేశారు. పంతొమ్మిది వందల యాభైలో పశ్చిమ బెంగాల్, అస్సాం ప్రభుత్వాలు పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుజరాత్ ఇందుకు సంబంధించి శాసనాలు తెచ్చాయి. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఉత్తరప్రదేశ్, పంజాబ్, బీహార్, హిమాచల్ ప్రదేశ్లు చట్టాలు తెచ్చాయి. ఆ తర్వాత తమిళనాడు, మధ్యప్రదేశ్, ఒడిశా, కర్ణాటకల్లో కూడా చట్టాలు వచ్చాయి. గోవధతో పాటు ఇతర జంతువుల వధను నిషేధిస్తూ దాదాపు ఇరవై నాలుగు రాష్ట్రాలు చట్టాలు తీసుకొచ్చినా వాటిని సరైన రీతిలో అమలు చేయకపోవటం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. కానీ ఇదే రాజ్యాంగంలో ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం స్థానిక ప్రజల అవసరాల మేరకు రాష్ట్రం విధించే పరిమితులకు లోబడి ఒక ఉద్యోగం లేదా వ్యాపారాన్ని ఎంచుకునే హక్కు ఒక వ్యక్తికి ఉంటుంది. దీని కారణంగా స్లట్టర్ హౌసెస్పై ఆధారపడి జీవించే వారికి రాష్ట్ర ప్రభుత్వాలు మినహాయింపు ఇస్తున్నాయి. ఇందులో రాజకీయ కోణం కూడా ఉంది. ఎందుకంటే ఆ వర్గాల ఓట్లు కావాలంటే వారి జీవన విధానానికి అడ్డు చెప్పకూడదు కదా. ఈ కారణంతోనే రాష్ట్రాల్లో అధికారంలో ఉండే పార్టీలకు తమకు నచ్చిన విధంగా ఈ చట్టాలను మార్చుకుంటూ ఉంటారు. గోవధ చట్టబద్ధమైన రాష్ట్రాలు మన దేశంలో ఉన్నాయి. అవేంటంటే కేరళ, పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్, మిజోరం, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, సిక్కిం, మణిపూర్లో గోవధ అనేది చట్టబద్ధమైనదేనని ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చాయి. గోవునే ఎందుకు వధించకూడదు, ఇతర జంతువులకు ఆ నిషేధం ఎందుకు వర్తించదు అన్న డిమాండ్లు సైతం పుట్టుకొస్తున్నాయి. ఆ మాటకొస్తే ఏ జంతువధనైనా నిషేధించటం ఎంతైనా అవసరం. ఎందుకంటే జంతువులకు పూర్తికాలం పాటు జీవించే అవకాశం కల్పించటమన్నది ప్రకృతి ధర్మం. ఈ ప్రకృతిలో ప్రతి జీవికి ప్రాణం పోయే వరకు జీవించే హక్కు, అధికారం ఉంది. మధ్యలో దేని జీవితాన్ని హరించే అధికారం ఎవరికీ లేదు. ఇటీవల పరిణామాల నేపథ్యంలో గోవధ నిషేధంతో మొదలైన ఉద్యమం అంతిమంగా అన్ని రకాల జీవ జంతు జాతుల వధను నిషేధించే దిశగా ప్రభుత్వాలు అడుగువేయటానికి దారితీసే అవకాశం లేకపోలేదు. గోమాతకు సంబంధించినంత వరకు దానివల్ల కలిగే ఉపయోగాలు అనంతం, అనిర్వచనీయం. పర్యావరణ పరిరక్షణకు దోహదం చేయడమే కాకుండా, సేద్యానికి ఉపయోగపడటమే కాకుండా ఆవు వల్ల మానవాళి అనేక రకాలుగా ప్రయోజనాలు పొందుతోంది. ఆవు పాలతో కోటానుకోట్ల మందికి జీవనోపాధి లభిస్తోంది. అలాగే ఆ జంతువుకు సంబంధించిన ప్రతి అవయవాన్ని ఏదో ఒక విధంగా దాని మరణానంతరం కూడా మనిషి ఉపయోగించుకోవడమన్నది ఎంతో విశిష్టమైనదే. ఏ జంతువైనా మరణించిన తర్వాత నిరుపయోగంగా మారుతుందేమో కాని ఆవు అలా కాదు. దానిలోని ప్రతి భాగము మనిషికి నిరంతరం ఉపయోగపడుతూనే ఉంటుంది. ఆవు పేడ అనేక రకాలుగా క్రిముల నివారణకు ఎరువుగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పల్లెటూర్లలో నిర్మించే ఇళ్ల పైకప్పులకు సైతం ఆవు పేడను అద్దుతారు.
గోబర్ గ్యాస్ కర్మాగారాలకే కాకుండా అనేక రకాలుగా కూడా ఎరువుగా ఇది ఉపయోగపడుతుంది. ఆవు పేడ కోహినూర్ వజ్రం లాంటిదంటూ ఓ కోర్టు కేసులో గుజరాత్ ప్రభుత్వం అభివర్ణించటం, అందుకు సుప్రీంకోర్టు కూడా అభినందించటం ఇందుకు తార్కాణంగా చెప్పుకోవచ్చు. చాలా దేశాల్లో ఆవులను పెంచటం కేవలం మాంసం కోసమే అయినప్పటికీ దానివల్ల కలిగే పర్యావరణ ప్రమాదాలను ఆయా దేశాలు విస్మరిస్తున్నాయన్నది వాస్తవమే. దీనివల్ల పర్యావరణపరమైన చెడు ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే హిందువులకు గోమాతతో సంప్రదాయకమైన సంబంధం ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిగా చూడటం, విడదీయటం అసాధ్యమేనని కూడా చరిత్ర చెబుతున్న సత్యం. ముఖ్యంగా గ్రామీణ భారతంలో గోవును అత్యంత పవిత్రమైన జీవిగా పరిగణిస్తారు. గుజరాత్ వంటి రాష్ట్రాల్లో గోవులకు ఉండే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. వాటిని కొట్టినా తరిమి కొట్టినా నేరమే. ఇలా గోవులు రోడ్ల మీద నడుస్తుంటే వాటిని పూజనీయ భావంతో ప్రజలు నమస్కరించటం, దాన్ని గంగడోలును స్పృశించి కళ్లకు అద్దుకోవటం ప్రతి ఒక్కరం మన జీవితంలో ఒక్కసారైనా చూస్తాం. అందుకే ఓ కవి వినరా వినరా నరుడా అంటూ ఆవును మన కళ్లకు కట్టాడు. దానివల్ల ఎంతగా ఉపయోగం ఉంటుందో అక్షరమక్షరం ఒళ్ళు కదిలించేలా రచించాడు. ఇలాంటి పవిత్రమైన జీవినా మనం వధిస్తున్నాం, ఇలాంటి జీవినా మనం కబేళాలకు అమ్ముకుంటున్నాం అన్న భావనను ఆ పాట ద్వారా కలిగించాడు. ఈ పరిస్థితి ఒక్క గోవికే కాదు, ఏ జంతువుకి రాకూడదు. దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు రాష్ట్రాలు గోమాంసం, గోవధను నిషేధిస్తూ చట్టాలు తెచ్చినప్పటికీ అవి ఆశించిన రీతిలో అమలు కాకపోవటం వల్ల ప్రస్తుతమిది ఓ పెద్ద సమస్యగా మారింది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన చట్టం ఉండటం, కొత్తగా అధికారంలోకి వచ్చిన పార్టీలు తమకు అనుగుణంగా మార్చటం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. కొన్ని ప్రభుత్వాలైతే ఉన్న చట్టంలోని గోవధ నిషేధ నిబంధనలను మార్చటం, రద్దు చేయటం వల్ల ఈ పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. గోవధకు సంబంధించి అన్ని రాష్ట్రాల్లో ఒకే రకమైన చట్టాన్ని తెస్తే తప్ప అమలులో గందరగోళం తొలగిపోదు. ఇందుకు ఏకైక మార్గం జాతీయ గోవధ నిరోధక బిల్లును తీసుకువచ్చి తద్వారా ఇందుకు సంబంధించి అన్ని రాష్ట్రాల శాసనాలను రద్దు చేయడమే ఏకైక మార్గం. ఆలస్యమైనా కేంద్ర ప్రభుత్వం గోవధ నిషేధాన్ని అమలులోకి తెచ్చే దిశగా బలమైన అడుగులే వేసింది. ఇందుకు సంబంధించి కఠినమైన నిబంధనలతో ఒక శాసనాన్ని తీసుకువచ్చింది. ఇది రాష్ట్రాల హక్కులు, అధికారాలకు సంబంధించి కొంత గందరగోళానికి దారితీసినా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇందులో కఠినమైన నిబంధనలు చేర్చటం వల్ల గోవధ నిషేధం ఖచ్చితంగా అమలు కాగలదన్న ధీమా కూడా వ్యక్తమవుతోంది. కేంద్ర ఆదేశాల నేపథ్యంలో గోవులు, దూడలు, ఎద్దులు, ఆబోతులు, ఒంటెలను వధించటాన్ని శిక్షార్హమైన నేరంగా రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అస్సాం, బీహార్ తదితర రాష్ట్రాలు పరిగణించాయి. ఇందుకు పాల్పడే వారికి జైలు శిక్షతో పాటు కఠినమైన జరిమానాను విధిస్తామని హెచ్చరించాయి.
కేరళ ఈశాన్యంలోనూ కొన్ని రాష్ట్రాలు మినహా మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ గోవధ చట్టం అమలుకు ముందుకొచ్చాయి. భారత చట్టాల్లోని అనేక లోపాల కారణంగా పశుగణాల అక్రమ రవాణా అన్ని రాష్ట్రాల్లోనూ పెరుగుతూ వస్తోంది. ఇందుకు ప్రధాన కారణం ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి గోవుల బదిలీపై నిషేధం లేకపోవటమే. దీన్ని స్మగ్లర్లు అన్ని విధాలుగా తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ట్రక్కుల్లోనూ రైళ్లల్లోనూ వీటిని రవాణా చేస్తున్నారు. వ్యవసాయ అవసరాల కోసమని పేరుకు చెప్పుకున్నా కబేళాలకు వీటిని తరలించడమేనన్నది చెప్పకనే చెప్పే వాస్తవం. ఈ లోపాలన్నిటినీ సరిదిద్దుతూ చట్టాలను మరింత కఠినతరం చేస్తూ కేంద్ర రాష్ట్రాల స్థాయిలో ప్రభుత్వాలు గట్టిగా నడుం బిగిస్తే తప్ప గో సంరక్షణకు పూర్తిస్థాయి మద్దతు లభించే అవకాశం ఉండదు. దేశవ్యాప్తంగా ఒకే చట్టం ఉంటే తప్ప గోవధపై పూర్తిస్థాయిలో నిషేధించలేమన్నది వాస్తవం.